నమస్కారం అండి. నా పేరు నిమ్మగడ్డ రామచంద్రరావు. మా దోనేపూడి గ్రామం, బాపట్ల జిల్లా. నేను గత 5 సంవత్సరాల నుంచి మాగాడి భూమిలో వరి పండిస్తున్నాను. ఈరోజు నేను PMDS గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఫస్ట్ 5 సంవత్సరాలు క్రితం నేను స్టార్ట్ చేసిన రోజు నేను ఫస్ట్ నేను ఒక జీలగ జనుము ఈ 2 రకాలే వాడాను. ఆ తర్వాత నేను మా దగ్గర ఈ ప్రకృతి వ్యవసాయం టీం ఒకటి మా దగ్గర ఉంది, వాళ్ళతో నేను టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గర కొన్ని నేర్చుకున్నాను. వాళ్ళు చెప్పేది ఒక జీలగ జనుము పిల్లిమెసరే కాకుండా నవధాన్యాలని, తర్వాత ఆకుకూరలు, ఇలా వాళ్ళు ఒక 30 రకాలు వాడితే అన్నీ బాగుంటాయి, పప్పు దినుసులు ఇన్ని రకాలు ఉంటే మీకు చాలా బాగుంటుందని చెప్పారు. ఆ తర్వాత నేను ఒక 15 రకాలు వాడాను. ఆ 15 రకాలు వాడినప్పుడు నాకు చేలోకి వచ్చేటప్పటికి ఆ వేరు వ్యవస్థ ద్వారా కానీ మనకి కావాల్సినవన్నీ మొక్కకి పోషకాలన్నీ అందించటం కానీ ఇవన్నీ నాకు ప్రాక్టికల్గా రుజువైనవి. ఈ అప్పటి నుంచి నేను గత 2-3 సంవత్సరాల నుంచి ఎక్కువ 20, 22 రకాల పైనే నేను వాడటం మొదలెట్టాను. దానివల్ల నాకు చాలా ఉపయోగంగా అనిపించింది. పంట దిగుబడి ఒకటి బాగా పెరిగింది. అలాగే మిగతాయి కూడా కొన్ని వాడాల్సినవి మా మందులు కూడా పంచగవ్య అలాంటివి కూడా కొన్ని కొన్ని కొంచెం తక్కువ వేసినా కూడా మొక్కకి ఇబ్బంది జరగలేదు. దానివల్ల మిగతా తోటి రైతులకు కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఏ వ్యవసాయం అన్నా చేయండి, మీరు PMDS అనేది వేయగలిగితే మీకు ఏదైనా కానీ మొక్కకి మీకు ఆ యొక్క సూక్ష్మజీవులన్నీ మీ మొక్కకి ఆ బలాన్ని అందిస్తాయి. అది లేనప్పుడు మీరు వేసింది పిండి కూడా చాలా వరకు వేస్ట్ అవుద్ది. అందుకని తప్పనిసరిగా అందరూ PMDS తప్పనిసరిగా వాడాలి. PMD ఇప్పుడు నేను ఇంకొకటి ఎగ్జాంపుల్ మీకు బాగా చెప్పగలుగుతా. ఈ సంవత్సరం నా దగ్గర వచ్చేసి కొంచెం కాలువ ఎక్కువ వాటర్ వచ్చి నాకు ఉరక చాలా ఎక్కువ వచ్చింది. పంట నాటు కూడా సరిగ్గా నేను వేయలేకపోయాను. నా ఈ స్ప్రే కూడా నా మందులు కూడా నేను కొట్టలేకపోయాను. ఓన్లీ PMDS 22, 23 రకాలు వేయటం మూలంగానే నేను ఇబ్బంది పడకుండా ఈ సంవత్సరం 24, 25 బస్తాలు తేగలిగానంటే దాని గొప్పతనం నేను PMDS అని చాలా గట్టిగా చెప్పగలుగుతా. ముందు మనం యాసవకాలం మనం దుక్కు దున్నినప్పుడే మనం వాటిని కొన్ని గుళికల రూపంలో మార్చుకోండి. అంటే ఈ పక్షులు కానీ ఏమైనా కానీ తినకుండా భూమిలో ఉండా కూడా ఇబ్బంది దెబ్బ తినకుండా ఉండేటట్టు మనం దుక్కులో వేసుకుంటే తొలకరికి వచ్చేటప్పటికి అవి మన కనీసం 90%, 95% జర్మినేషన్ అనేది జరుగుద్ది. నేనంటే మొత్తం PMDS అంతా నా పొలం అవసరం కోసం నేను దమ్ము చేసి కలిగి దున్నేస్తున్నాను, నేనైతే వాడుకోవట్లా. మిగతా వాళ్ళు వచ్చేసి మీరు దాన్ని పశుగ్రాసంగా కూడా వాడుకోవచ్చు. ఒక్క జీలక తప్పితే మన పశువులు అన్నీ తింటాయి. ఈరోజు మనం ఒక్క PMDS వేస్తే మనం 3.5 నుంచి 3-4 టన్నుల వరకు మనం పెంటపోగు తోలినట్టే మీకు ఖర్చు తక్కువతో మీది ఈ విధంగా మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. అటు పశుగ్రాసంగా కానీ ఇటు వ్యవసాయ భూమికి కానీ అన్ని రకాల మంచిది. తప్పనిసరిగా మీరు ఇది ఒక్కదాన్ని మాత్రం మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.